చెప్పమ్ము.
అనగనగా ఒకరోజు ఇద్దరు చెల్లెళ్ళు, ఒక అన్న. చాలా అన్న చాలా నుంచి ఆ, వాళ్ళ చెల్లె ఇంటికి వచ్చాడు. అప్పుడు ఒక చెల్లెలు బియ్యం వేసి పాలేసి వండింది. ఇంకో చెల్లెలు ఇంకో చెల్లెలు
నన్ను చూసి చెప్పు.
నీళ్ళల్లో బియ్యం వేసి వండింది.
నేతిలో నేతిలో బియ్యం వేసి వండింది. పాలు బియ్యం వేసి వండిన చెల్లెలు తొందరగా ఉడికింది. అప్పుడు ఆ, నీ-
నీటిలో
ఆగు
నేతిలో బియ్యం వేసి నేతిలో
అంతే చెప్పు.
నేతిలో బియ్యం వేసిన చెల్లి ఉడకలేదు.
ఎంతసేపు ఉడకబెట్టినా ఉడకలేదు.
ఆ, అప్పుడు ఆ,
అప్పుడు వాళ్ళ అన్నయ్య ఏం చేశాడు? పాలల్లో బియ్యం వేసిన పరమాన్నం తిని ఇంటికి వెళ్ళాడు శుభ్రంగా.
ఆ, తర్వాత ఆ, ఆ చెల్లెలు నీళ్ళ నేతిలో బియ్యం వేసి వండింది.
ఏ నెయ్యిలో.
అది ఒక ట్రీ దగ్గర పడేశాడు, పసే పడేసింది.
ఉడకలేదు కాబట్టి
ఆ బియ్యం అన్నీ ఉసీలు అయినాయి.
అప్పుడు అవి ఉసిలాగా తయారయ్యాయి.
అన్నీ
అయ్యే
అన్నీ మన
మన ఇంటికి వచ్చినాయి.
ఊసీలు.
మన ఇంటి అందరి ఇళ్ళకి వచ్చినాయి.
మన ఇంటికి వచ్చినాయి.
అప్పుడు
ఆ.
అవి మన ఇంటికి వచ్చినాయి.
లేదా ఒక విషయం.